prashantkishor మళ్ళీ కాంగ్రెస్ వైపు చూస్తున్నాడా? కాంగ్రెస్లోకి వస్తాడా? కాంగ్రెస్కు వ్యూహకర్త అవుతాడా? లేదా కాంగ్రెస్ నాయకుడే అవుతాడా? ఎందుకు ఈ క్వశ్చన్స్ వస్తున్నాయంటే, గతంలో prashantkishor ఒక దశలో కాంగ్రెస్లో చేరుతారు అనే వార్తలు వచ్చాయి. prashantkishor కాంగ్రెస్ నాయకత్వంతో చర్చలు కూడా జరిపారు. కాంగ్రెస్ పార్టీ రివైవల్కు పెద్ద బ్లూ ప్రింట్ కూడా ఇచ్చాడు. కానీ ఎక్కడ చర్చలు అర్ధాంతరంగా ముగిస్తాయంటే, కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ఎలక్షన్స్ అని ఆయనకి ఇవ్వాలని, అంటే ఎన్నికలు స్ట్రాటజీ, అభ్యర్థులను ఎవరిని నిలబెట్టాలి, ఎన్నికలకు ఎలా వ్యవహరించాలి, ఇలాంటి అన్ని అంశాలు తన చేతిలో పెట్టాలని prashantkishor అడిగాడని, అందుకు కాంగ్రెస్ పార్టీ అంగీకరించలేదని వార్తలు వచ్చాయి. ఎందుకంటే prashantkishor పొలిటికల్ స్ట్రాటజిస్టే. కాంగ్రెస్లో హేమా హేమీలు ఉన్నారు. ఎన్నికల్లో ఈసారి కొన్నిసార్లు ఓడిపోవచ్చు, గెలవచ్చు. అందువల్ల prashantkishor వచ్చి ఏకంగా కాంగ్రెస్ పార్టీ తన చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు అన్న అనుమానంతో చాలామంది కాంగ్రెస్ నేతలు అంగీకరించలేదు. ఫలితంగా కాంగ్రెస్కు prashantkishor చర్చలు విఫలమై prashantkishor తిరిగి తన బీహార్ పాదయాత్రకు వెళ్ళిపోయాడు. వాస్తవంగా ఆయన పొలిటికల్ కన్సల్టెన్సీ స్పేస్లో తాను లేనని పదే పదే చెప్తున్నాడు. సో ఆయన తిరిగి వెళ్ళి బీహార్కు లో పాదయాత్రలో ఉన్నాడు. సో కానీ మరి కాంగ్రెస్లో చేరుతాడా, భవిష్యత్తులోనైనా ఏం జరుగుతుంది అన్న ప్రశ్న ఆయనకు తరచూ వెంటాడుతూనే ఉంటుంది. సో ఈ మధ్య ఇండియా టుడే కు చెందిన రాహుల్కు ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఇదే ప్రశ్న అడిగితే ఆయన సమాధానం చెప్పాడు స్పష్టంగానే, వితౌట్ మిన్సింగ్ ఎనీ వర్డ్స్. తాను ఐడియాలజికల్గా లూజ్లీ కనెక్టెడ్ టు కాంగ్రెస్ అన్నాడు. అంటే సైద్ధాంతికంగా తాను కాంగ్రెస్ వైపు మొగ్గుగా ఉంటాను అన్నాడు చాలా క్లియర్గా. అంటూ కాంగ్రెస్ ప్రస్తుతానికి మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వాల పనిచేయాలని నిర్ణయించుకుంది. వారు అయితే 2024 లోక్సభ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు. అయితే తాను కాంగ్రెస్ పార్టీని ప్రస్తావించేది లేదు, కాంగ్రెస్ తనను అడిగితే ఆలోచిస్తాను అనే అర్థం వచ్చేలా మాట్లాడాడు. అందువల్ల prashantkishor విండో ఓపెన్ చేసి పెట్టుకున్నాడు. అయితే ఆ విండో నుంచి తాను దూకను, కాంగ్రెస్ ఆహ్వానిస్తే వెళ్తాను అనే రీతిలో మాట్లాడాడు. బట్ చాలా స్పష్టంగా తాను ఐడియాలజికల్గా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతాను అని కూడా అన్నాడు. అయితే prashantkishor చరిత్ర మనం తీసుకుంటే 2013-14లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నరేంద్ర మోడీని ప్రైమ్ మినిస్టర్కు ప్రొజెక్ట్ చేసే టీం పొలిటికల్ కన్సల్టెన్సీలో prashantkishor ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్కు పనిచేస్తున్న సునీల్ కనుగోలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే, మొదలైన వాళ్ళే. అందువల్ల మోడీకి ముందు 2014 అధికారంలోకి తేవడంలో prashantkishor చాలా కీలక పాత్ర, కన్సల్టెన్సీ స్ట్రాటజీ రీత్యా పనిచేశాడు. తర్వాత ఏం జరిగిందో 2014 తర్వాత మోడీకి దూరమై అనేక రాజకీయ పార్టీలతో సేల్ అయ్యాడు. తమిళనాడులో స్టాలిన్ డిఎంకేతో, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్తో, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్తో, పంజాబ్లో కాంగ్రెస్తో, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీతో, బీహార్లో జనతాదళ్ యునైటెడ్తో, ఇలా భిన్నమైన రాజకీయ పక్షాలతో వ్యవహరించాడు. అయితే ఇందులో అత్యధికము బీజేపీ వ్యతిరేక పక్షాలే, లేదా బీజేపీ పట్ల తటస్థంగా ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ లాంటి పార్టీలే. ఇక డిఎంకే, అలాగే మీకు కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, జేడీయూ, ఇవన్నీ ఆమ్ ఆద్మీ పార్టీ, ఇప్పుడు ఇండియా కూటమి పక్షాలు. అందువల్ల ఒక్కసారి మోడీ నుంచి విడిపోయాక prashantkishor మళ్ళీ మోడీ వైపు కానీ బీజేపీ మిత్రుల వైపు కానీ చూసిన సందర్భం అయితే లేదు. బీజేపీ వ్యతిరేక ఇండియా కూటమి పక్షాలతో ఉన్నాడు, లేదా ప్రత్యక్షంగా బీజేపీతో కలవని వైఎస్ఆర్ కాంగ్రెస్తో ఉన్నాడు. ఇటీవల చంద్రబాబు నాయుడుతో వచ్చి చర్చలు జరిపాడు. అయితే ఈరోజు పత్రికల్లో చూశాను, చంద్రబాబు ఉన్న టీడీపీకి తానేమీ పొలిటికల్ కన్సల్టెన్సీ ఇవ్వడం లేదని, కేవలం కలిశాను మర్యాదపూర్వకంగానే అని prashantkishor చెప్పినట్టు వార్తలు వచ్చాయి. సో బట్ ఏదైనా తెలుగుదేశానికి కూడా ఆయన ఏమీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేడు. ఎందుకంటే ఆయన ఆయన మొదలు ఉన్న ఐప్యాక్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్తో ఉంది. ఆయనతో పాటే పనిచేసిన వారు ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు కన్సల్టెన్సీగా ఉన్నారు. అందువల్ల అందరూ ఒకే టీం నుంచి బయటకు వచ్చారు, రకరకాలుగా వెళ్ళిపోయారు. రాజకీయ నాయకులు ఎలా మారుతూ వచ్చారో ఈ రాజకీయ వ్యూహకర్తలు కూడా అలాగే మారారు. అందువల్ల prashantkishor 2024 ఎన్నికలకు ముందు, బహుశా 2025 బీహార్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ వైపు రాకపోవచ్చు. ఎందుకంటే 2025 ఎన్నికల్లో బీహార్లో అద్భుతాలు జరుగుతాయి, చాలా సర్ప్రైజింగ్ రిజల్ట్స్ వస్తాయంటూ మాట్లాడుతున్నాడు. సో అందువల్ల ఏం జరుగుతుందో, ప్రజలు బీజేపీని సర్ప్రైజింగ్ రిజల్ట్ ఇస్తారు అంటున్నాడు, బీజేపీ ఓడిపోతుంది అని కూడా అంటున్నాడు. మరి ఎవరు గెలుస్తారో చెప్పడం లేదు. అందువల్ల బీహార్లో ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకా రాజకీయాలు పూర్తిగా దిగలేదంటున్నాడు. కానీ సురాజ్ అభియాన్ అన్న పేరిట బీహార్లో సుదీర్ఘ పాదయాత్ర చేస్తున్నాడు. దాని ఇంపాక్ట్ గమనించాక ఆ ప్రయోగం సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా తేలినాక బహుశా పోస్ట్ 2024లో కాంగ్రెస్ వైపు వచ్చే అవకాశాన్ని కొట్టిపారేయలేము. అందుకే ఆయన ఆ విండో అలాగే ఓపెన్ చేసి పెట్టాడు.